అభివృద్ధి సంక్షేమంలో తెలంగాణ రాష్ట్రం దేశానికి ఆదర్శంగా నిలుస్తుందని మంత్రి సబితా ఇంద్రారెడ్డి అన్నారు. రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలంలో పలు అభివృద్ధి పనులకు మంత్రి సబితా ఇంద్రారెడ్డి శంకుస్థాపన చేశారు. మన ఊరు మనబడి బీటీ రోడ్డు పనులకు శంకుస్థాపన చేశారు. నందుపల్లి గ్రామంలో సీసీ రోడ్డును, పడమటి తండా గ్రామంలో బీటీ రోడ్డు పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయా కార్యక్రమాల్లో మంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలోని సీఎం కేసీఆర్ రోడ్ల నిర్మాణానికి పెద్ద ఎత్తున నిధులు విడుదల చేశారన్నారు. వర్షాలు తగ్గినందున పాడైపోయిన రోడ్లను బాగు చేయాలని మంత్రి ఆదేశించారు. అందులో భాగంగా నాగారం నుంచి నందుపల్లి వరకు 30 లక్షల రూపాయలు, నందుపల్లి నుంచి తాండా వరకు 28 లక్షల రూపాయలతో, పడమటి తాండాలో 34 లక్షల రూపాయల రోడ్ల మరమ్మతులకు నిధులు మంజూరయ్యాయన్నారు. పనులను వెంటనే ప్రారంభించాలని అధికారులు మంత్రి ఆదేశించారు. మన ఊరు మనబడి కార్యక్రమం కింద 12 అంశాల్లో మొదటి విడతలో 3,500 కోట్లతో 9,000 పాఠశాలల్లో పనులు చేపడుతున్నట్లు మంత్రి సబితా ఇంద్రారెడ్డి తెలిపారు. రంగారెడ్డి జిల్లాలో 464 పాఠశాలల్లో మొదటి విడతలో 200 కోట్ల రూపాయలు వెచ్చించి పనులు చేపడుతున్నామని సబితా ఇంద్రారెడ్డి చెప్పారు. మహేశ్వరం మండలంలో 19 పాఠశాలలు ఈ పథకం కింద 5.19 కోట్లు వెచ్చించి పనులు చేపడుతున్నట్లు మంత్రి వివరించారు.
స్టూడెంట్ మీద కూడా 1,25,000 రూపాయలు ఖర్చు పెడుతున్న ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం, కేసీఆర్ ప్రభుత్వం. ఈరోజు మునుగోడు ప్రజలందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే నిన్న జరిగిన ఎన్నికల్లో కేసీఆర్ గారంటే ఒక నమ్మకం, కేసీఆర్ గారంటే ఒక భరోసా అని పెద్ద ఎత్తున ఓట్లేసి గెలిపించిన మునుగోడు ప్రజలందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే ఒక విజనరీ కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని ఒక విజన్తో డెవలప్ చేస్తూ ఉన్నారు. అది ఇరిగేషన్ కావచ్చు, లేకపోతే ఒక కుటుంబాన్ని ఎంచుకోనైనా కావచ్చు, సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్లో దేశంలో ఎవరు చేయనట్టుగా తెలంగాణ రాష్ట్రాన్ని ఒక మోడల్గా తీర్చిదిద్దుతా ఉన్నారు. మరి తెలంగాణ రాష్ట్రం మోడల్ రాష్ట్రం ఏ విధంగా అయితే ఉందో అదేవిధంగా దేశమంతా కూడా ఉండాలని ఆకాంక్ష ఈరోజు అందరు వెళ్ళబుచ్చుతున్న సందర్భంలో అది 24 గంటల పవర్ కావచ్చు, లేకపోతే రైతు బంధు లాంటి కార్యక్రమం కావచ్చు, రైతు బీమా కావచ్చు, మిషన్ భగీరథ లాంటి కార్యక్రమాలు, దేశంలో లెక్కలేని కార్యక్రమాలు, మిషన్ అదే కాకుండా ఆసరా పెన్షన్స్, ఇవన్నీ దేశంలో ఎక్కడ లేని విధంగా ఏర్పాటు చేస్తున్న రాష్ట్రం మనం. గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ తెలంగాణ ప్రజలంతా కూడా కేసీఆర్ వెంటని నిన్న ఎన్నికతోని రుజువైంది. మరొకసారి మునుగోడు ప్రజలందరూ కూడా ధన్యవాదాలు. అక్కడ పనిచేసిన ప్రతి ఒక్కరికి కూడా, అదేవిధంగా వామపక్షాల నాయకులకు కానీ పార్టీ నాయకులకు కానీ అందరూ కూడా మనస్ఫూర్తి అభినందనలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఏదైనా కూడా కింది స్థాయి వరకు కూడా కేసీఆర్ గారు తీసుకున్న సంక్షేమ పథకాలు కింది స్థాయి వరకు వెళ్ళి ఫలితాలు ఎలా వస్తున్నాయి అనేది ఇప్పుడిప్పుడే ప్రత్యక్షంగా చూస్తా ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఎక్కడ ఏ చిన్న ఇబ్బంది కూడా ప్రభుత్వం మీకు